Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. ఇప్పుడైతే మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 202వ వీడియో అయితే మనం వాచ్ చేస్తున్నామండి. ఆఫర్స్ స్టిల్ కంటిన్యూ అవుతున్నాయి. అండ్ మనకి 199, 200 వీడియో రెండు కలిపి మనం 201లో ఆఫర్స్ అయితే కంటిన్యూ చేసాం. 202లో వచ్చేసరికి స్పెషల్ ఆఫర్స్ అనమాట. ఆల్మోస్ట్ మనకు వచ్చేసరికి ఒక 210 వరకు ఆఫర్స్ కంటిన్యూ అవుతూనే ఉంటాయండి. ఫోన్ నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఈరోజు అన్నీ కూడా daily wear saris and box కలెక్షన్లో ఉండే శారీస్ మనకి వితౌట్ బాక్స్ విత్ కవర్ ప్యాకింగ్లో చాలా హెవీ క్వాలిటీ మంచి ప్రైస్కి అయితే ఇస్తున్నారనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా ఇదే ప్రైజే ఉంటుంది. ఎవరైతే 9 శారీస్, ఎందుకంటే షాప్ నెంబర్ 9 కాబట్టి 9 శారీస్ కనుక తీసుకున్నారంటే ఎక్కడికైనా all over India RTC free transport ఉంటుంది. లేదు door to door delivery కావాలి, మా ఇంటికే కావాలి, పెద్దవాళ్ళం వెళ్ళి ఆర్టీసీ కూడా తీసుకోలేము అంటే మీకు ప్రొఫెషనల్ అయినా, డిటీడీసీ అయినా, పోస్టల్ అయినా ఏదైనా కావచ్చు. సగం అమౌంట్ మీరు, సగం అమౌంట్ మేమన్నమాట. కొరియర్ ఛార్జెస్ విషయం అయితే చెప్తున్నాము. అండ్ 9 తర్వాత ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, 9 లోపు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ సారీ కూడా నుంచి కూడా మీరు కలెక్షన్ అయితే బై చేసుకోవచ్చండి. ఇంతకీ షాప్ డీటెయిల్స్ వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్లో షాప్ ఉంటుంది. కాటన్ కానీ, ఫ్యాన్సీలు కానీ, వర్కులు కానీ, క్యాటలాగ్స్ కానీ ఫుల్ స్టాక్ అయితే ఉందండి. వీడియో చూద్దాం.
అండి మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న special offer sarees only daily wear sarees అండి.
డైలీ వేర్ శారీస్
ఎందుకంటే రంజాన్ దగ్గరకు వచ్చేసింది, అలానే ఉగాది దగ్గరకు వచ్చింది. పెట్టుబడి చీరలకైనా ఎవరన్నా మీరు గిఫ్ట్లు ఇవ్వాలన్నా అలా హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. Price only for 249, 249 రూపాయలు.
కేవలం 249 రూపాయలు.
That unlimited stock. మీకు ఎన్ని చీరలు కావాలన్నా కూడా దొరుకుతాయండి. మీరు ఒక్క చీర కావాలన్నా కూడా తీసుకోవచ్చు. Throughout India all over shipping అనేది ఉంటుంది. మీకు ఎన్ని కావాలన్నా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదన్నా మాకు కొంచెం బల్క్ గా తీసుకుంటాము, మాకు ఆర్టీసీకి వేస్తారంటే దానికి కూడా ఫెసిలిటీ ఉంటుంది. మీరు 9 చీరలు కనుక తీసుకుంటే దీంట్లో కూడా మనం ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎందుకంటే నేను ఆఫర్స్ ఇస్తున్నాను కాబట్టి ఈ ఆఫర్లో దీన్ని కూడా ఇస్తున్నాను. మీరు 9 తీసుకోండి, ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. 2, 3, 1 మీ ఇష్టం, ఎలా అయినా తీసుకోండి. ఈ వీడియో అనేది ఈ రోజు నైట్ రిలీజ్ అవుతుందండి. మీరు నైట్ కూడా నేను 10 వరకు మీకు రిప్లైస్ ఇస్తాను. నెక్స్ట్ రిప్లైస్ అన్ని కూడా మీకు ఎర్లీ మార్నింగ్ రేపు మార్నింగ్ ఇస్తాను.
ఓకే అండి.
ఓకేనా? శారీస్ అయితే ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. రేపు మార్నింగ్ మీరు ఏమన్నా షాప్ విజిట్ చేద్దాం అనుకుంటే హ్యాపీగా 10కి షాప్ విజిట్ చేయండి. కానీ ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం అండి. ఫస్ట్ శారీ
సో ఒకటే ఒక ప్రైజ్, సింగిల్ ప్రైజ్ కేవలం 249 రూపాయలు.
249 రూపాయలు మాత్రమే.
సారీ విత్ బ్లౌజ్ అండ్ మనకి వచ్చరికి మెత్తడి చీరలు.
ఇది ఒక్కటి స్పెషల్ ఏంటంటే నేను ఫస్ట్ ఎల్లో ఓపెన్ చేసింది శుభప్రదం కోసం ఫస్ట్. సెకండ్ ఏంటంటే ఈ ఎల్లో మీకు ఎన్ని కావాలి అన్నా ఇస్తాను.
కలర్ చార్ట్ అనేది ఇదే మనకి ప్రొవైడ్ ఉందన్నమాట.
సింగిల్ కలర్ ఎల్లో స్పెషల్ ఇది చూడండి.
ఇది ఓకే.
ఒక 50 చీర కావాలన్నా ఎల్లో కలర్ హ్యాపీగా తీసుకోండి. నేను శాంపిల్ ఒక 2 బండిల్స్ చూపించాను.
ఓకే అండి.
50 కావాలన్నా ఇస్తా. Price only for 249. 9 తీసుకుంటే ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు డిజైన్స్ లోకి వెళ్ళిపోదాం.
ఓకే, 9 ఏబో ఎన్ని తీసుకున్నా ఫ్రీ ట్రాన్స్పోర్టు.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
అండ్ మనకు వచ్చేసరికి అది పోస్టర్ అది లేదా అండి, సేమ్ ఉంది.
సేమ్ సేమ్ మేడం, ఇంకా అదంతా as it is.
As it is, no exchange rules.
అలా ఉంది, అదే ఆఫర్ ఇస్తాను.
ఓకే అండి. సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. బెలూన్ డిజైన్,
దీంట్లో మీకు 60 గ్రామ్ క్వాలిటీ వస్తుంది, లేజర్ వస్తుంది, అలానే షిఫాన్ క్వాలిటీస్ ఒకటి రెండు వస్తాయి. అన్ని మిక్చర్ కలెక్షన్ అన్ని జార్జెట్స్ వస్తాయి.
వంకాయ కలర్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి శనగపిండి colour, Lux green shade, balloon design, navy blue colour and yellow combination. ఇప్పుడు ఓపెన్ పిక్ చేసాము. Little hearts and blue colour మీద అండ్ చాక్లెట్ కలర్, మంచి ఫ్లోరల్.
ఇట్లా నేను ఆఫర్ మీకు చూపిస్తుంది ఎందుకంటే మీకు క్లారిటీ అర్థం కావడం కోసం అండి. మీకు ఏది నచ్చినా కూడా దాని మీద టిక్ మార్క్ చేసే పెట్టండి. టిక్ మార్క్ చేయకపోతే అర్థం కాదు డిజైన్స్ అనేవి.
Okay, just 249 rupees only అండి.
మీరు ఏ చీరైనా తీసుకోండి, ఎన్ని తీసుకోండి,
9 ఏవో ఫ్రీ షిప్పింగ్స్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి కదా, సింగిల్ ఇవ్వరా అని అనుకోవద్దండి. సింగిల్ సారీ కూడా ఇస్తారు.
సింగిల్ నుంచి మీ చాయిస్.
249 రూపీసే అనమాట. అండ్ షాప్ని విజిట్ చేస్తారంటే హ్యాపీగా షాప్ని విజిట్ చేయండి. అండ్ మనకి జార్జెట్స్ లేజర్సే కాదండి, 60 గ్రామ్సే కాదు, ఇలా మౌసులు కూడా ఉంటాయన్నమాట. ఇది మనకి mouse material, grey colour, leafy pattern, మంచి ఆరెంజ్.
ఇది కూడా మౌస్ మెటీరియల్ వచ్చింది, విత్ వర్క్ బ్లౌజ్ వచ్చింది.
అండ్ మనకి ఇది కూడా మనకి విత్ వర్క్ బ్లౌజ్. కొన్ని ఛాన్స్ ఐటమ్లు కూడా ఉంటాయండి. యాక్చువల్లీ ఈ ప్రైజే ఛాన్స్ ప్రైస్ అనమాట. మంచి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్.
అన్లిమిటెడ్ గా ఉందండి స్టాక్ అయితే మనకి. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ ఫర్ 249 పడుతుంది. దీంట్లో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా కొంచెం క్లారిటీగా టిక్ మార్క్స్ అనేవి చేయండి. చూడండి, ఒకటి రెండు వర్క్లు కూడా వచ్చినాయి.
సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందనమాట. White and red colour combination. అలానే మనకి వచ్చరికి
వీటికి చిన్న చితక ఏదైనా మిస్ ప్రింట్స్ వస్తాయి అనే తీసుకోండి. మిస్ ప్రింట్స్ అంటే డిజైన్స్ లో వైట్ కర్ర రావచ్చు, లేదా ఏదైనా చిన్న రంగు అంటుకోవడం కానీ అట్లా ఏదైనా ఉండవచ్చు. ఇచ్చోండి, ఇది 60 grams quality.
60 grams orange and మనకి బ్లూ షేడ్ అనమాట.
ఇచ్చోండి, ఇది సైబీని క్వాలిటీ.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సైబీనీ క్వాలిటీ అండ్ మనకి విస్కోస్ లైన్స్ తో కనకాంబరం షేడు.
60 గ్రామ్స్ డిజైన్స్. కానీ నేను ఒకప్పుడు మీకు ఒక 300-400 డిజైన్లు చూపిస్తానండి. ఈ 300-400 డిజైన్లో మీకు ఎన్ని నచ్చినా తీసుకోవచ్చు, సింగిల్ కూడా తీసుకోవచ్చు.
Okay, grey and ash colour and pista green and మనకి ఆరెంజ్ అండ్ గ్రే కలరు అండ్ మనకి magenta with pink.
దీంట్లో కూడా మీకు బల్క్ కావాలంటే హ్యాపీగా వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు.
Video call అవైలబిలిటీలో ఉందండి. అండ్ మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇది మన 202వ వీడియో.
వీడియో కాల్ అవైలబిలిటీ అనేది ఉదయం 12 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. ఇది మళ్ళీ నేను టైమింగ్తో సాయం ఎందుకు చెప్తున్నా అంటే తెల్లవారుజామున చాలా మంది డిస్టర్బ్ చేస్తున్నారు, అది కొంచెం గమనించండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ అంటే షాప్ విజిటింగ్ టైమ్స్ లోనే ఉంటుంది. ఆఫ్టర్ 12 నుంచి బిఫోర్ 8 వరకు ఉంటుందండి వీడియో కాల్ టైమింగ్స్ అనేవి.
సో లావెండర్ విత్ మనకి వచ్చేసరికి చీకు షేడ్ అనమాట. అండ్ మనకి fancy colour black and lemon yellow colour, black with మనకి నావీ బ్లూ కలరు, అలానే మనకి బ్లాక్ డే విత్
ఇదిగోండి, ఇందాక మనం ఒక ఎల్లో చూసారు కదా, ఇది ఇంకొక ఎల్లో. ఈ ఎల్లో కూడా మీకు బల్క్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే, ఈ లైట్ ఎల్లో కూడా మనకి శనగపిండి ఎల్లో కూడా మొత్తం బల్క్ కావాలంటే అవైలబిలిటీలో ఉంది. Green and black colour. Okay, just 249 rupees only అనమాట. And black with chocolate shade.
249 రూపాయల్లో మీకు అన్లిమిటెడ్ స్టాక్ అండి, ఒకటి రెండు కాదు,
సో అన్లిమిటెడ్, ఎన్ని కావాలన్నా బై చేసుకోవచ్చు.
ఒక 300-400 చీరలు కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే అండి.
వీటికి చిన్న చితక మిస్ ప్రింట్ వస్తుంది అనే తీసుకొని నేను చెప్పేటప్పుడు కొంచెం వినండి, మ్యూట్లో పెట్టుకొని చూసి అన్నా దీనికి మిస్ ప్రింట్ వచ్చింది అని అడగవద్దు.
వీటిలో ఏంటంటే మనకి no any return, no any exchange. మీకు కలర్ నచ్చలేదన్నా, ఇది లైట్, the phone లో లైట్ ఉంది, లైవ్ లో డార్క్ ఉంది, ఎన్ని వేస్ట్ అండి.
ఓకే అండి.
మీరు ఏదైనా సరే మీకు ఏదైనా డౌట్ ఉంది అంటే షాప్ విజిట్ చేయండి, హ్యాపీగా షాప్కి వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి.
ఓకే అండి. సో రమ్మనే చెప్తున్నాం ఆల్మోస్ట్. ఇప్పుడే కాదండి, ఏ వీడియో రిలీజ్ చేసినా ఫస్ట్ అయితే రండి.
అది
మీరు వస్తే మీరు మమ్మల్ని చూడొచ్చు, మేము మిమ్మల్ని చూడొచ్చు, అండ్ ఇంకా వేరే కలెక్షన్ చూసుకోవచ్చు.
ఐటమ్ ఏంటి ఇంకే మీకు క్లారిటీ వస్తుంది. ఆ అన్నయ్య చెప్పే జెన్యునా కాదా, నిజంగా ఆ ఐటమ్ అనేది అంత తక్కువ వస్తుందా, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడికి వస్తే మీకు రెక్టిఫై అవుతుందండి.
So blue shade and navy blue colour and మనకి వచ్చేసరికి మంచి Krishna blue colour, mango pattern and number of, number of designs అయితే ఉన్నాయన్నమాట. అందుకే వన్స్ మేమైతే మిమ్మల్ని అయితే ఆల్మోస్ట్ విజిట్ చేయమని చెప్తున్నాము. పిస్తా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి guava green colour combination. Shop number 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్.
ఇదంతా కూడా ఈ ఎండింగ్ క్లియరింగ్ సేల్ లో ఆఫర్ లో ఇస్తున్నానండి. ఈ ఆఫర్స్ అనేవి ఇంక మనకి 2 రోజులే ఉంటాయి, ఎందుకంటే ఫెస్టివల్ దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి. అందులో ఇయర్ ఎండింగ్ కూడా ఇంక 3 డేసే ఉంది.
అవునవును, grey pink.
అందుకోసం అనేసి Morning videos కాకుండా నేను నైట్ కూడా ఇస్తున్నాను, ఎందుకంటే మీకు నెక్స్ట్ డే మార్నింగ్ హ్యాపీగా ఉంటుంది.
So lemon yellow brown, ద్రాక్ష కలర్, వైన్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి ఎల్లో బ్లూ, ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి snuff shade, light baby pink with మనకి వంకాయ కలర్ అండ్ మెజంతా షేడ్, నేరేడు కలర్ విత్ మనకి థమ్స్అప్ షేడ్ అనమాట.
కలర్స్, డిజైన్లు డిఫరెంట్,
అండ్ బ్లూ విత్ మనకి గ్రీన్ షేడ్, అలానే ఆరెంజ్ విత్ మనకి ఫ్యాంటా కలరు, అలానే మనకి లక్స్ గ్రీన్ విత్ కనకాంబరం షేడు, అలానే లైట్ ఆఫ్ వైట్ కి మనకి వచ్చేసరికి క్రీమ్ కలరు అండ్ సైబీని ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి purple colour and black with మనకి పింక్ కలరు.
సైబీని క్వాలిటీ అండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ విత్ మనకి గ్రీన్ షేడ్, ఇది లైట్ శనగపిండి కలరు.
ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజే వస్తాయండి.
ఇవన్నీ కూడా సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తాయి అన్నమాట. ప్రతిదీ మీకు పక్కా
పక్కా 6 మీటర్స్ కటింగ్ వస్తుంది. చూడండి,
మంచి మనకి పప్పాయ షేడు, అలానే మనకి వచ్చేసరికి purple lavender, Pochampally shade, orange, lemon yellow, blue shade, pink and మనకి లావెండర్ అండ్ మనకి వచ్చేసరికి green colour combination, orange with మనకి వచ్చేసరికి dark maroon red colour and tomato red colour, కొన్ని ఏమో బ్రాసోలు కూడా ఉన్నాయన్నమాట.
బ్రాసులు కూడా ఉన్నాయండి.
అండ్ ఇది వచ్చేసరికి మనకి పానీపూరిలో బిగ్ డిజైన్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి chocolate colour and Lux green, big border lines అనమాట. విత్ మనకి వచ్చేసరికి brasso design, number of, number of designs అండి. అండ్ వైట్ విత్ మనకి navy blue colour.
Unlimited designs, price only for 249.
కేవలం 249 రూపాయలు ఛాన్స్ ప్రైస్. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అన్లిమిటెడ్ గా స్టాక్ అయితే ఉంది, మీకోసం రెడీగా ఉంది. ఇది వాచ్ చేస్తున్న వీడియో నెంబర్ వచ్చేసరికి 202 అండి. అలానే మనకి white with grey blue colour combination అనమాట. అలానే royal blue and రత్నావళి blue shade and black with మనకి రోజ్ ఫ్లవర్స్ పింక్ అండి. అలానే మనకి లైట్ గంధం ఉంది, అలానే డార్క్ లెమన్ ఎల్లో కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది.
అండ్ ఏ బ్లాక్ లో షాప్ ఉంటుంది. సండే కూడా మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. నెక్స్ట్ మీకు
పండగ రోజు కూడా మనకి షాప్ ఓపెన్ ఉంటుందండి. పండగ రోజు కాకపోతే మధ్యాహ్నం దాకే ఉంటాను. మీరు పండగ రోజు విజిట్ చేయాలనుకున్న ఒకవేళ లేట్ గా ఏమైనా వద్దాము అనుకుంటే ఒకసారి నాకు కాంటాక్ట్ అవ్వండి. మనకి ఫెస్టివల్ రోజు కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది. ఫెస్టివల్ రోజు కూడా ఒక ఆఫర్ వీడియో ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. పాసిబిలిటీ ఉన్నంత వరకు ఆ రోజు కూడా వీడియో అనేది ఇస్తాను.
ఓకే, లైట్ పిస్తా షేడ్కి బ్లూ ప్యాటర్న్ అండి. మంచి ఎల్లో విత్ మనకి స్నఫ్ షేడ్ అనమాట. ఇది కూడా Lux green colour, orange and మనకి పింక్ షేడ్. చాలా కలెక్షన్ ఉంది, చాలా కలెక్షన్ ఉంది, మిస్ చేసుకోవద్దండి. నెంబర్ ఆఫ్ బల్క్ క్వాంటిటీలో మీకు స్టాక్ అండ్ డిజైన్స్ సారీస్ అయితే ఉన్నాయి. Guntur Vaishnavi wholesale cloth market అండి. Abhayanjaneya cut pieces, shop number 9A, A block లో షాప్ అయితే ఉంటుంది. అండ్ ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి
రెండు నెంబర్స్ లో మీరు ఏ నెంబర్ తో అయినా కాంటాక్ట్ అవ్వండి, నో ప్రాబ్లం. ఇంకోటండి, మీకు వైష్ణవి కాంప్లెక్స్ అంటే లోపలికి ఎంటర్ అయ్యడం మీకు ఒకటే గుర్తుంది, ఇది పెద్ద కాంప్లెక్స్ అర్థమవుతూ ఉంటుంది.
బ్రాసో
అన్న మేము వాసవిలో ఉన్నామా వైష్ణవిలో ఉన్నామా అర్థం కావట్లేదు అంటే మీకు ఒకటే డౌట్ అండి. కాంప్లెక్స్ లోకి ఎంటర్ అయినప్పుడు పాలిష్ బండ్లు ఉంటాయండి వాసవి వైష్ణవి మార్కెట్కి. అదే వాసవికి అయితే మీకు సిమెంట్ రోడ్డు ఉంటుంది. మీకు పాలిష్ బండ్లు ఉన్నాయంటే అది వైష్ణవి మార్కెట్ అని అర్థం చేసుకోవచ్చు.
సింగిల్ శారీ నుంచి సేమ్ ప్రైస్ అనమాట. మంచి బ్లూ అండ్ మనకి ఆరెంజ్ అండ్ మనకి పింక్ షేడ్ అనమాట. అండ్ వైట్ కలర్ విత్ మనకి ఇదంతా కూడా మార్బుల్ క్రష్ అండి. మంచి బార్డర్ వచ్చి బాందిని డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా చాలా బాగుంది చూడండి, light sky blue shade అనమాట.
black and
ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి లైట్ గంధము, ఇది white with navy blue colour combination, black and yellow, yellow shaded. And మనకి రెండు brinjal colour, lavender, yellow, black, orange, white and black. అలానే లైట్ గంధం షేడ్, వీటిలో డార్క్ లెమన్ ఎల్లో ఉంది, లైట్ గంధం ఉంది మనకి. అలానే బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ, ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ అండి. అండ్ మనకి పింక్ విత్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి, ఒక్క ఎల్లోనే మన దగ్గర బల్క్గా కనపడుతుంది కానీ మిగిలినవన్నీ కూడా చూడండి సింగిల్ సింగిల్సే ఉంటాయి.
సింగిల్ శారీ నుంచి మనకి సేమ్ ప్రైస్ అండి, 249. ఎన్ని చీరలైనా బై చేసుకోవచ్చు. మేము ఇన్ని వీడియోస్ మాకు సపోర్ట్ ఇచ్చారు కాబట్టి 9 పైన తీసుకునే ప్రతి ఒక్కరికి ఆర్టీసీ కావాలి అంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాము.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం.
లేదు మాకు ఆర్టీసీ కాదండి, డోర్ డెలివరీ కావాలి అంటే అది ఏ కొరియర్ ఫెసిలిటీ అయినా మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్. సగం మీరు బేర్ చేయాల్సి ఉంటుంది, సగం మేము బేర్ చేయాల్సి ఉంటుంది.
అది 9 తీసుకున్న వాళ్ళకి మాత్రమేనండి.
9 ఏవో ఎన్ని తీసుకునే వాళ్ళకైనా ఇంకా అదే వర్తిస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసరికి మళ్ళీ ఎక్కువ తీసుకుంటే తగ్గిస్తారని ఏం లేదండి, 249 రూపీస్ అనేది ఫిక్స్ అనమాట.
మిక్స్డ్ కలెక్షన్ ఆఫర్స్ ఇచ్చినప్పుడు మీరు బల్క్ తీసుకున్న సింగిల్ తీసుకున్న ప్రైస్ ఒకటే ఇస్తానండి. యాజువల్ రెగ్యులర్ వీడియోస్ లో మీకు రేట్ అనేది చేంజ్ అవుతుంది.
షాప్ నెంబర్ 9, సండే వరకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. సండే ఫెస్టివల్ అన్ని కూడా మీకు షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుందన్నమాట. అదైతే గమనించండి. Bottle green and black colour, royal navy blue with మనకు వచ్చేసరికి sea blue shade. So number of lemon ఎల్లోలు and గంధం షేడ్లు అయితే number of number of number of అయితే ఉన్నాయి. వంకాయ కలర్ కాంబినేషన్ అండి. అలానే మనకి వచ్చేసరికి మంచి లైన్స్ ప్యాటర్న్ అనమాట. అండ్ మనకి పాండా డిజైను, ఫ్రాక్లు కుట్టించుకోవచ్చు.
పాండా డిజైన్స్ కూడా ఉన్నాయి. పాండా కూడా ఒకటి కాదండి, 3
ఫ్రాకులకు కూడా చాలా బాగుంటుంది. పాండా క్రేజ్ అయితే ఉంటుంది. మంచి కృష్ణ బ్లూ షేడ్ అనమాట. సో కలెక్షన్ అయితే అన్లిమిటెడ్ గా అయితే ఉంది, గమనించండి. మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి, really nice. Orange colour combination. అలానే మనకి వచ్చరికి వైట్ అండ్ బ్లాక్ అండ్ మనకి సర్కిల్ డిజైన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. Grey blue colour combination and green and orange and మనకి వచ్చేసరికి మంచి డార్క్ ఫ్యాంటా కలర్ అనమాట. అండ్ వైట్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇవన్నీ కూడా మీరు సింగిల్ సారీ నుంచి ఎన్ని తీసుకున్న జస్ట్ ప్రైజ్ కేవలం ప్రైస్ 249 రూపీస్ ఓన్లీ. బ్రాసు అండి, నేరేడు విత్ బ్లూ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే మామూలుగా లేదు. కలెక్షన్ అయితే బెస్ట్ అయితే ఉంది.
అన్లిమిటెడ్గా ఉందండి.
ఇదిగోండి, ఇదంతా కూడా ఇప్పుడు మీరు చూసినవన్నీ కూడా ఇదే స్టాక్, ఇదే స్టాక్, ఇదే స్టాక్ అనమాట. బ్లూ,
మీరు ఫాస్ట్ ఫార్వర్డ్ కొట్టుకోకుండా ప్రశాంతంగా చూస్తే ప్రతి డిజైన్ అర్థమవుతుందండి. నేను క్లారిటీగా అర్థమయ్యేట్టుగానే చూపించాను.
రాయల్ బ్లూ, రత్నావళి బ్లూ షేడ్ అనమాట. సో మంచి లావెండర్ విత్ మనకి అంటే లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి వచ్చరికి lavender with green colour combination అండి. So one more tomato red మీద హార్ట్స్ అండ్ మనకి డార్క్ బ్లూ షేడ్ మీద హార్ట్స్ అండ్ మనకి orange with brown shade, yellow colour, baby pink colour. Colours అయితే బెస్ట్ ఉన్నాయి. అండ్ మనకి సపోటాలో light and dark shade, lavender blue and మనకి lemon yellow colour. So next వచ్చేసరికి మంచి బ్రాసో ప్యాటర్న్, ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అయితే అవైలబిలిటీలో ఉంది, స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. White and red brasso pattern, purple with మనకి వచ్చేసరికి చీకు షేడు అండ్ మనకి వైట్ విత్ మనకి coffee colour and black colour combination. Brasso gap border అయితే వచ్చింది. సపోటా షేడ్ కి మెరూన్ రెడ్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి
ఇప్పటిదాకా లూజ్ కలెక్షన్ చూస్తారు కదండి, ఇక్కడ నుంచి వీటిల్లోనే with cover.
ఓకే అండి, Okay, with cover packing తో.
ఇవి అసలు ఫ్రెష్. ఇప్పటిదాకా చూసిన మిస్ప్రింట్లు వస్తాయని చెప్పారు, దీనికి అవి కూడా రావు.
ఓకే, సో కవర్ ప్యాకింగ్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఫ్రెష్ శారీస్ ఇవి కూడా అదే 249కి.
అంటే అవి కూడా వస్తాయని. సో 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 చిలక పచ్చ కలరు, నేను కలర్స్ చెప్తానండి. నావీ బ్లూ కలంకారీ, చిలక పచ్చ pink and maroon with multi colour border, orange with blue colour.
వీటిలో కూడా ఒకటండి, మీకు 4-5 క్వాలిటీలు వస్తాయి. మిక్స్డ్ కలెక్షన్ అంటేనే 4-5 క్వాలిటీస్ వస్తాయండి.
Okay, green blue, Lux green shade and మనకి blue pink, maroon and multi colour border and మనకి వచ్చరికి ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి చిలక పచ్చ బ్లూ
ఇట్లా ప్లెయిన్స్ వచ్చినాయి కదా, ప్లెయిన్ కి పళ్ళు బ్లౌజ్ ఏం రాదా అనుకోద్దండి. ప్లెయిన్ శారీ కూడా పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ శారీకి కింద బార్డర్ కలరే పళ్ళు, బార్డర్ కలరే బ్లౌజ్.
ఓకే అండి, blue pink and blue pink. Number of collection అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ ఇవన్నీ కూడా ప్రైస్ 249 రూపీస్ ఓన్లీ అనమాట. కేవలం 249 రూపాయలు మాత్రమే. Multi colour border, tri colour border అండి.
వీటిలో కూడా మళ్ళీ అన్లిమిటెడ్ గా ఉందండి స్టాక్ అనేది. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోండి.
Okay, orange blue, Blue pink coffee colour combination, blue pink చాలా ఉంది. ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ బార్డర్, కనకాంబరం with blue border. Okay, Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఆరెంజ్ బ్లూ. ఓకే అండి. So number of కలెక్షన్, yellow red.
plain చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయండి. నేను ఒకటేసారి పెట్టాను, 8 కలర్స్ 9 కలర్స్ వచ్చినాయి.
అవునవునవును. రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్.
ఇంకా
ఇంకా సింగిల్ సారీ నుంచి ఎన్ని కావాలన్నా బై చేసుకోవచ్చండి. ఎనీ 9 సారీస్ కనుక మీరు కనుక బై చేసుకున్నారు అంటే 9 ఎబో ఎన్ని తీసుకున్నా ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తామన్నమాట. ఈ రోజు ఆర్డర్ పెట్టుకుంటే రేపటికంతా మీ ఊరు బస్ స్టాండ్లో అయితే మీ పార్సిల్ ఉంటుంది. అండ్ లేదు మాకు హౌస్కే డోర్ డెలివరీ కావాలి, ఇంట్లో ఎవరు లేరు తీసుకురావటానికి అనుకుంటే సగం అమౌంట్ మీరు సగం అమౌంట్ మేము పెట్టుకుంటే బేర్ చేసుకుంటే మీకు ఎక్కడికైనా కూడా మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్లో ఆఫ్ ఆఫ్ అనేది మనం పంపిస్తాం. ఇదైతే గమనించండి. ఇవన్నీ కూడా కవర్ ప్యాకింగ్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కవర్ ప్యాకింగ్స్. ఇంకా కలెక్షన్ అయితే ఉంది. అండ్ లూజ్ ప్యాకింగ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే మాత్రం. And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని Abhayanjaneya cut pieces shop number 9A. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి.
చూసారు కదండి ఈరోజు వీడియో ఆఫర్స్ అన్ని కూడా ఓన్లీ సింగిల్ ప్రైస్ తో. దయచేసి అర్థం చేసుకొని టీవీలోంచి ఎవరు పెట్టద్దు, మొబైల్ నుంచి స్క్రీన్ షాట్స్ పెట్టండి. మీ ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా, ఇంకేదైనా మీ కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.
Thank you so much అండి.